హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, మొన్న చెక్కలు అవన్నీ వండానని చెప్పి చెప్పా కదండి, ఆ వీడియో పెట్టలేదండి నేను. ఇప్పుడు ఆ వీడియో పెడుతున్నాను. అయితే ఈ వీడియోలో కొన్ని కొన్ని యాడ్ చేసి చూపిస్తున్నాను. అయితే నా స్టైల్లో నేను ఎలా చెక్కలు వండాను, అలాగే అంటే పిండి వంటలు పండక్కి వండుకున్నాం కదండి మనం అందరం, ఇక అలాగే వాటిల్లో భాగంగానే చెక్కలు వండాను అనమాట. అది మీకు వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేసి చూపిస్తున్నాను. అయితే మా వారు కొరమేను చేప తెచ్చారు, అది వండాను. అలాగే ఇంకా చాలా ఉన్నాయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీషోలో ఇదిగోండి ఈ బాక్స్ ఆర్డర్ పెట్టాను. అది కొత్తిమీర కరివేపాకుకి చాలా బాగా యూజ్ అవుద్దని చెప్పి ఆర్డర్ పెట్టాను. ఇది కూడా చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే ఇంకా కొంతమందికి రీచ్ అయిద్దని చెప్తా ఉన్నారు. ప్లీజ్, నేను అడుగుతున్నందుకే మీరు చేయట్లేదు ఏమో నాకైతే అర్థం కావట్లేదు, అందుకని నేను లైక్ చేయమని అడుగుతున్నాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి ఈ బాక్సు కొత్తిమీరకి కరివేపాకుకి మీషోలో తీసుకొచ్చాను తీసుకున్నానండి. అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక అలా అన్నీ కట్ చేసి ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు తాలింపు పెట్టుకున్నా కూడా ఈ ఒక బాక్స్ తెచ్చుకుంటే సరిపోయింది కదా. ఇంకా అలా టిష్యూ పేపర్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎంచక్క నీళ్ళు అవి కారినా కూడాను దాంట్లో దిగకుండా పాడైపోకుండా ఉంటుంది కదా. అదిగోండి అలా పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుందండి వాడుకోవటానికి కూడాను చాలా బాగుంది. అయితే పిండి వంట వండాలని చెప్పా కదండి, ఇక ఉదయాన్నే ఇక వంట చేసేస్తున్నాను. అయితే ఇది ఏమంటే నేనేమో venkai curry వండేసాను. ఇక మా వారికి తెలియక ఇంకా చేపలు చేపలు కూడా తీసుకొచ్చారు. ఇక ఆ రెండు కర్రీలు చేసి చూపిస్తున్నాను. అయితే ఇది కంప్లీటెడ్గా cooking video నేనండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి, ఓకేనా? నేను కనిపించలేదని చూడకుండా ఉండకండి, ఓకేనా? ఇంక ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు ఉంది కదా, కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇక అన్నీ నూనెలో వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ పాతకాలం మోడల్లోనే వండుతానండి. ఎలా మనం వేరే వేరేగా వండినా కూడా ఇది టేస్ట్ అంతగా రాదనమాట వంకాయ కర్రీ. ఇంకా నానా రకాలుగా చూపిస్తూ ఉంటారు, వంకాయ కర్రీ అంటేనే రకరకాలుగా వండుకోవచ్చు కదా, కానీ ఇది మాత్రం నేను ఓల్డ్ పద్ధతిలో వండుతానమాట. తాలింపు వేసుకొని ఇంకా అన్ని ముక్కలతో సహా ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకొని నూనెలో మగ్గించుకుంటే ఏమంటే అసలు పచ్చివాసన అనేది రాదనమాట. కొంతమందికి సిరిసేది వచ్చింది, ఇలా వండితే మాత్రం సిరిసేది అనేది రాదు వంకాయ కర్రీ. ఇక అన్నీ శుభ్రంగా వేసేసుకున్న తర్వాత ఇక అన్నీ ఇక మగ్గించుకోవటమేను. ఇక ఇదిగోండి కర్రీ అయిపోయింది. ఇక చెక్కలు వండుదామని చెప్పి ఇక పిండి కలుపుతున్నాను. అయితే ఇది ఒక కేజీ మైనం తీసుకున్నానండి పిండి. ఇక దానికి కొంచెం అంత జీలకర్ర, కొంచెం అంత కరివేపాకు, ఉప్పు, కారం వేసాను. తగినంత కారం, తగినంత ఉప్పు వేసి ఇక అన్నీ మిక్సీ చేసి పెట్టుకున్న తర్వాత కాస్త నూనె కానీ లేదంటే మన దగ్గర వెన్న ఉంటే వెన్న కూడా వేసుకోవచ్చు. నా దగ్గర వెన్న లేదు కాబట్టి నేను ఆయిలే కాసి పోసాను. బాగా మరగనిచ్చి పోసామనుకోండి బాగా చక్కగా మంచి కలర్ వస్తాయి. ఇంకా అలాగే బోలు కూడా వస్తాయి అన్నమాట. ఇంక ఇదిగోండి ఇంకా అలా కలుపుకోవాలి. ఒక పక్కన ఒక సగమైన పక్కకు తీసుకొని ఒక అదిం పెట్టి పెట్టుకున్నాను. ఇంకా అలాగే సగం తీసి పక్కన కలుపుకుంటున్నాను అనమాట. ఇక అలా విడివిడిగా కలుపుకుంటాను, ఒకసారి కలపనండి నేను ఎప్పుడు కూడాను పిండిని. పిండి నానిద్ది కదండి, అది నానితే ఏమంటే ఆ కలర్ మారిపోతాయి అన్నమాట. అదొక రకమైన నల్లడాలుగా వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు కలుపుకున్నాం అనుకోండి ఫ్రెష్గా ఉంటాయి, చక్కగా మంచి కలర్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఈ మధ్యలో సన్ చిన్న చిన్న, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఒక మీడియం సైజు లాగా ముద్దలు చేసి ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇక గబగబా వేసేసుకోవచ్చు కదా. ఇంకా అలాగే ఇక ముద్దలు చేసుకుంటున్నాం. కలిపి నేను వేరే ప్లేట్లో పెట్టాను అనమాట. ఇదిగోండి ఇటు పక్క ప్లేట్లో ఉంది పొడిపిండి. ఇక అలాగే ఇంక వేరే ప్లేట్లో పెట్టి ఇంక ముద్దలు చేస్తున్నా. ఇదిగోండి ఈ పక్క నుంచి చూసారా కనిపిస్తూ ఉంది, దాన్ని తీయటం మర్చిపోయాను. ఇదిగోండి ఇక ఆ ప్లేట్లో వేసి కలిపాను అనమాట వేరే ప్లేట్లో. ఇది మళ్ళీ ఆ ఉండ కలిపిన ముద్ద అయిపోయిన తర్వాత అప్పుడు కలుపుకొని వేసుకుంటాను. ఇంక ఇదిగోండి ఇక కళాయి కూడా పెట్టాను. ఈ బాండి తీసుకొని పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు అవుతుందండి అది కళాయి. ఇళ్ళమ్మట వస్తేనో బుట్టలో వాళ్ళు వస్తూ ఉంటారు కదా ఇనుప సామాను పండగలప్పుడు, అలా వస్తే తీసుకున్నాను అనమాట. పంతొమ్మిది సంవత్సరాలైనా ఇంకా అలానే ఉందన్నమాట. నాకు సెంటిమెంట్గా వండుతూ ఉంటాను ఎప్పుడు దీంట్లోనే. ఇక వేరే ఏదేంటో ఏమి తీసుకురాలేదన్నమాట. కళాయి కూడా అదే వాడుతూ ఉంటానన్నమాట నేను. ఇక అన్ని పిండి వంటలు మీరు చూస్తూ ఉన్నారు కదా, గమనించారా మీరు? ఈ బాండీలోనే వండుతున్నాను, అలా సెంటిమెంట్ అనమాట. ఇక ఇప్పుడే ఇప్పుడేమంటే ఇక చెక్కలు వండుతున్నాను. ముందు మా పెద్ద పాప దగ్గరికి కూడా వెళ్ళినట్టుగా వీడియో కూడా పెట్టా కదండి. ఇక వెళ్ళిన తర్వాత మళ్ళీ చేశాను అనమాట కొంచెం. ఇక ఒక మాదిరిగా ఒక మైనంగా ఉంటాయిలే అని చెప్పి ఇక కొంచెం మా వారికి ఇష్టం అనమాట. ఇక మా వారు కూడా వండు కసిని అన్నారు. ఇంక అందుకని ఇక మళ్ళీ పెట్టాను అనమాట వండుదామని. ఇక ఇదిగోండి ఈ వండుతున్నాను అనమాట చిన్నగా కూర్చొని. పిండి వంట అంటేనే ఇంకా దాదాపు రెండు మూడు గంటలు పట్టేసిద్ది కదా. చెక్కలంటేనే కొంచెం టైం తీసుకుంటుంది కదా. చెక్కలు చక్రాలు రెండు టైం తీసుకుంటాయి అన్నమాట, మనకు తెలిసిందే కదండి. సంక్రాంతి పండక్కి మీ అందరూ పిండి వంటలు వండుకున్నారా, చేసుకున్నారా, బాగా సెలబ్రేట్ చేసుకున్నారా, పండగ ఎలా ఎంజాయ్ చేశారు?
సంతోషంగా ఉన్నారా అనేది కూడా తప్పకుండా చెప్పండి, ఓకేనా? ఇదిగోండి ఇక మొత్తం ఇక అలా పెద్ద పెద్ద చెక్కల్లాగా చేసే కదండి. ఇక ఐదు ఆరు కన్నా పట్టట్లేదన్నమాట. ఇక అంతవరకు వేసుకొని ఇక మొత్తం కాల్చుకుంటున్నాను. దాదాపు రెండు గంటల పైనే పట్టిందండి. అసలు ఎంత టైం పట్టిందో. అందులో చేసి చేసి ఉన్నాం కదండి, ఇంకా బాగా అలసిపోయాను అనమాట. ఇక వీడియోలు కూడా ఏం షూట్ చేయలేదు, షూట్ చేయాలి ఇంకా. ఇక ఈ వీడియో ఉంటేను పెట్టేద్దాము అని అని చెప్పి ఈ వీడియో చిన్న వీడియోనే పెడుతున్నానండి. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటూ చాలామంది చూస్తూ ఉన్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని ముందుకు నడిపించండి, ఓకేనా? ఇంక ఇవి కూడా వేగిపోయినాయి. ఇక వేగిపోయినాయి వెంటనే తీసేసుకుంటే ఎరుపు రాక తల బుడగలు ఆరిపోగానే తీసేసుకోవాలండి. అదే గుర్తు. అవి వేగినాయా వేగలేదా అని అంటే కాదండి, మనకి ఎప్పుడైతే బుడక ఆరిపోయిద్దో అప్పుడు తీసేసుకుంటే మంచి కలర్ వస్తాయి అన్నమాట. ఇక మా మా అమ్మాయి ఓ పక్క నుంచి చేస్తూ ఉందన్నమాట. ఇగోండి ఇగోండి మంచి కలర్ వస్తాయి అని చెప్పా కదా, ఇంకా అవన్నమాట. అలా కలర్ మంచి కలర్ వస్తాయి. ఇగో ఇవన్నీ ఇవేమో ఇక మా అమ్మాయి చేస్తూ ఉంది. ఇంకా పిండి పిండి మొత్తం వండేటప్పటికి దాదాపు రెండు మూడు గంటల దాకా పట్టిద్దండి. చక్కగా వండుకోవచ్చు కూర్చొని గురిగిమ్మల్లాగా. ఇదిగోండి ఇక మా వారు చేప తీసుకొచ్చారని చెప్పా కదా. కనుమ రోజు నేనేమి తినలేదండి, ఎందుకంటే శుక్రవారం వచ్చింది కదా. ఇక కనుమ రోజు ఏం తినలేదు నేను. అదిగాక మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, ఇక అక్కడ ఏం చేయడానికి కుదరలేదు. శుక్రవారం శనివారం అసలు నేను అసలు తిన్నా కదా, మీ అందరికి కూడా తెలుసు కదా. అందుకని ఇక నేనేం తినలేదనమాట. ఇక మా వారు ఇక తీసుకొచ్చారు, నువ్వు మొన్న కూడా ఏం తినలేదు కదా తీసుకొస్తాను అని అని చెప్పి తీసుకొచ్చారు. ఇక ఇది చేపల కర్రీ వండాలన్నమాట. ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కొరమేనమాట, కొరమేను చేప. ఇక కొత్తిమీర, కరివేపాకు, పుదీనాకు ఇదంతా ఒక దగ్గర పెట్టుకున్నాను. టమాటాలు ఒక చిన్నవి రెండు అలాగే కోసి పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి పులుసు కూడా పిసికి దగ్గర పెట్టుకున్నాను. ఇదిగోండి ఇంకా బాండి కూడా పెట్టి ఇంకా ఆయిల్ వేసి పెట్టాను అనమాట. ఇక కాగిన తర్వాత ఇక నూనెలో వేసుకోవాలండి. ఇక నూనెలో వేసుకుంటే చక్కగా ఉడికిపోతూ ఉంటుంది కదా. ఇంకా చేపల కర్రీ అంటే నేను చేసే స్టైల్ ఏమండి, ఇక అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టేసేస్తా కదా. చెప్పా కదండి పాతకాలంలో ఉండే వంట తీర్లు వేరు, ఇప్పుడు ఏదో వీడియో కోసం చేయటం అట్లా ఏం కాదండి. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నాను అనేది చూపిస్తున్నాను అంతేను. ఇవన్నీ కలిపేసేసి నూనె కూడా వేసేసి ఇక పొయ్యి మీద పెట్టేసేయటమేనండి. పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక చిన్న చిమ్లో పెట్టేసుకొని ఒక మంట మగ్గిన తర్వాత అప్పుడు పులుసు పోసుకుంటాను అనమాట నేను. మా అత్తయ్య నేర్పిందండి చేపల కూర.
అమ్మ వాళ్ళ ఇంట్లో తక్కువ అనమాట. ఇక అత్తయ్య వాళ్ళ ఇంట్లో కొంచెం నీసు ఎక్కువ అనమాట. మా అత్తయ్య నేర్పిందనమాట ఈ చేపల కర్రీ. అలాగే చేసుకుంటాను ఎప్పుడు కూడా, ఇలానే చేస్తానండి. మీరు గమనించారో లేదో, ఇదిగోండి ఉడికిపోయింది చూసారా. నేను ఎప్పుడు కూడాను వీడియోలో కూడా ఇలాగే చూపిస్తా వస్తున్నా కదా, అలాగే చేసుకుంటాను. ఇక కూర కూడా అయిపోయింది. ఇక పిండి వంట అయిపోయిన తర్వాత ఇక భోంచేద్దామని చెప్పి కూర్చుంటున్నాం భోంచేయడానికి. ఇంకా రైస్ కూడా వేసాను, రైస్ కూడా అయిపోయింది. ఇక టోటల్గా ఇలా వండేసాను. ఇక మా వారు కూడా రెడీగా ఉన్నారు. రెడీగా ఉండ కూర్చొని భోంచేద్దాం అని చెప్పి అప్పటికే చాలా టైం అయిపోయిందండి. చాలా అంటే దాదాపు రెండున్నర పాదకు మూడో ఏమో అవుతుందన్నమాట. ఇంకా భోంచేద్దామని చెప్పి కూర్చున్నాము. అయితే కొరమేను ఏమంటే టేస్ట్ బాగుంటుందండి. అది కాక ముళ్ళులు కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. అసలు ముళ్ళు అనేది ఉండదు, తక్కువగా ఉంటాయి, చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. అందుకని ఇక ఆయన చానాళ్ళు అయిందండి ఈసారి కొరమేను తీసుకొచ్చి కూడాను, చానాళ్ళు అయిందనమాట. ఇక ఇప్పుడు తీసుకొచ్చారు. ఎప్పుడు బొచ్చులు కానీ రేగండ్లు కానీ తీసుకొస్తారు. ఇక ఇప్పుడు ఏమంటే ఇక కొరమేను తీసుకొస్తానని చెప్పి తెచ్చారనమాట. ఇక ఇద్దరం కూర్చొని కలిసి భోంచేస్తున్నామండి. మీరేం చేసుకున్నారు, పండగ ఎలా జరుపుకున్నారు, పిండి వంటలు ఎలా చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోస్ని ఫాలో అవుతూ ఉన్నందుకు మీ అందరికీ thank you so much అండి. అలాగే లైక్స్ పెట్టండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తూ ఉన్నారు, చూ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చిన్న వీడియోనే పెడుతున్నానండి, ఇంకా వేరే ఏమీ కలపకుండా వేరే వేరేవి చిన్న వీడియో సింపుల్ వీడియోనే పెడుతున్నాను. ఫాలో అవుతా ఉండండి. ఇక నేను కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట రైసు. నమస్తే అండి, బాయ్ అండి.